అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ ఆస్తమా, బ్రోంకైటిస్ ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సీజన్తో సంబంధం ఉండదు, అన్ని సీజన్లో కూడా సఫర్ అవుతూనే ఉంటారు. దీన్ని ఉబ్బసం అంటారు, ఆయాసం అని అంటూ ఉంటారు. దీన్ని ఈ ప్రాబ్లం తగ్గడానికి స్టెరాయిడ్స్ మెడిసిన్ వాడడమే మార్గం కదా. అలా కాకుండా ఒక చిన్న చిట్కాతో ఈ ప్రాబ్లం నుంచి బయటపడేటువంటి మార్గం ఉంది. దీనికి మీకు కావాల్సింది తెల్ల గలిజేరు. తెల్ల గలిజేరు, బాగా ముదిరినటువంటి తెల్ల గలిజేరు దాన్ని తీసుకొని రావాలి. అంటే బాగా చెట్టు ముదిరిన తర్వాత కింద ఉన్నటువంటి వేళ్ళు ఉంటాయి కదా, ఆ తెల్ల గలిజేరు వేళ్ళు తీసుకోవాలి, ముదిరినటువంటివి. అవి తీసుకొని దాన్ని ఆవు పాలు, ఆవు పాలలో బాగా ఉడికించాలి. ఉడికించి దాన్ని మళ్ళీ ఎండబెట్టాలి. బాగా డ్రై అయిపోయిన తర్వాత దాన్ని పొడిగొట్టి ఒక గాజు సీసాలో, ప్లాస్టిక్ సీసా కాదు, గాజు సీసాలో మీరు స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టోర్ చేసుకొని మీకు ప్రతిరోజు ఒక ఫైవ్ గ్రామ్స్ అంటాం, ఫైవ్ గ్రామ్స్ ఆ చూర్ణాన్ని నెయ్యి, ఆవు నెయ్యి, అలాగే బెల్లం, నల్ల బెల్లం అంటాం మనం చాలాసార్లు చెప్పాము, ఈ పాగు బెల్లం అంటారు, అటువంటిది ఈ సూపర్ మార్కెట్లో దొరికేటువంటి బెల్లం కాదు. ఓకే, ఆ బెల్లం వేసి దాంతో కలిపి తీసుకోవాలి మీరు. నెయ్యి, బెల్లం మీరెంత మీ టేస్ట్ ప్రకారం తీసుకోవచ్చు, ఎక్కువ తక్కువ నష్టమేం లేదు. ఎందుకంటే అది టేస్ట్ కోసం తీసుకునేది, ఇంత గ్రాములు ఇన్ని గ్రాములు కావాలనే రూల్ లేదు. దీన్ని పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మీరు స్ట్రిక్ట్గా కానీ చేయగలిగితే మీరు వాడేటువంటి ఇన్హేలర్స్ మానేయాలి, అలాగే మీరు తీసుకునేటువంటి ట్యాబ్లెట్స్ కూడా మానేయాలి, తగ్గించుకోవాల్సి ఉంటుంది. అంత అవసరం పడదు వాటికి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెమెడీకి ఉన్నటువంటి ఇంకో బెనిఫిట్ చెప్పనా, పీరియడ్స్ రాకుండా సఫర్ అయ్యేటువంటి చాలామంది, అంటే ఈ మెన్స్ట్రుయేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు, పీరియడ్స్ రెగ్యులర్ రావు. అటువంటి వాళ్ళు రెగ్యులర్గా దీన్ని కానీ తీసుకోగలిగితే పీరియడ్స్ రెగ్యులర్ వస్తాయి, ఆగిపోయినటువంటి పీరియడ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అది ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ లాగా పనిచేస్తుంది. బాగుంది కదా, వాడి చూడండి. Keep watch health trends. నమస్తే.